Pawan Kalyan సినిమాలపై ఎలాంటి అప్డేట్స్ రావని అభిమానులు కూడా ఫిక్స్ అయిపోయారు. ఆయనున్న పొలిటికల్ బిజీ కారణంగా అవి ఆశించడం కూడా తప్పే అని వాళ్ళకి తెలుసు. కానీ ఇలాంటి సమయంలో ఓజీ నుంచి అనుకోకుండా ఓ అప్డేట్ వచ్చింది. అది చూశాక ఫ్యాన్స్ పండుగ కామన్ కదా మరి. ఇంతకీ ఏంటి అప్డేట్, దాని సారాంశం ఏంటి? ఇదే ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ.
Pawan Kalyan ప్రస్తుతం రాజకీయాలతో బిజీగా ఉన్నారు. ఏపీలో మరో 3 నెలల్లోనే ఎన్నికలుండటంతో ఆయన నుంచి సినిమా అప్డేట్స్ ఊహించడం కూడా అత్యాసే. అందుకే హరీష్ శంకర్, క్రిష్ లాంటి దర్శకులు ఇతర ప్రాజెక్ట్స్తో బిజీ అయిపోయారు. అయితే సుజిత్ ఒక్కడే ఓజీని అంటిపెట్టుకునున్నారు. ఈ సినిమాపైనే వర్క్ చేస్తున్నారీయన. పవన్ పొలిటికల్ బిజీ కారణంగా ఓజీ షూటింగ్ ప్రస్తుతానికి ఆపేశాం అంటూ ఈ మధ్య ట్వీట్ చేశారు డివివి ఎంటర్టైన్మెంట్స్. అయితే ఈ చిత్రం చేతులు మారింది. మరో నిర్మాణ సంస్థ తీసుకుందంటూ సడన్ గా సోషల్ మీడియాలో రూమర్స్ మొదలయ్యాయి. దాంతో ఫ్యాన్స్ లో కామన్ గానే కంగారొచ్చేసింది. వెంటనే ప్రొడక్షన్ రంగంలోకి దిగి అలాంటిదేం లేదని క్లారిటీ ఇచ్చింది. ఓజీ మాదే, ఎప్పటికీ మాదే, కొంత ఆలస్యమైనా సరే ఆకలి తీర్చుకోవటం కోసం చీతా రావటం ఖాయమని డివివి సంస్థ అఫీషియల్ గా పోస్ట్ చేశారు. హరిహర వీరమల్లు లేట్ అవటంతో బజ్ ముందులా లేదు. ఉస్తాద్ భగత్ సింగ్ రీమేక్. దాంతో పవన్ కళ్యాణ్ ప్రస్తుతం కమిటైన సినిమాల్లో ఓజీ పైనే అంచనాలు భారీగా ఉన్నాయి. పైగా ఇది Pawan first pan India cinema. ఓజీలో gangster గా నటిస్తున్నారు పవన్. ఇప్పటికే షూటింగ్ 80% పూర్తయింది. ఏపీ ఎన్నికల తరువాత ఓజీ సెట్లో పవన్ అడుగుపెట్టనున్నారు. అప్పటి వరకు ఎదురుచూపులైతే తప్పవు. అయితే నెక్స్ట్ షెడ్యూల్ కోసం ఇప్పట్నుంచే ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేస్తున్నారు సుజీత్. ఏదేమైనా ఆఫ్టర్ ఎలక్షన్స్ పవన్ నుంచి వచ్చే మొదటి సినిమా మాత్రం ఓజీనే.